అందరికీ నమస్కారం. నా పేరు బండ్ల చంద్రశేఖర్ రాయల్. ఇదివరలో రుయా హాస్పిటల్ మాజీ వర్కింగ్ చైర్మన్గా పనిచేసినాను. ఈరోజు రుయా హాస్పిటల్లో పారిశుద్ధ్యం పరిస్థితి చాలా దారుణమైన స్థితికి తీసుకువచ్చినారు. ఎక్కడ చూసినా గుట్టలు గుట్టలుగా చెత్త, కాలువల్లో మురుగునీరు, దాంతోపాటు దుర్వాసన వెదజల్లుతూ చుట్టూ ఉన్న ప్రదేశాలంతా కూడా చాలా దుర్వాసనతో నిండుకుపోయి ఉన్నాయి. అక్కడికి వచ్చే రోగులు వచ్చిన జబ్బు తగ్గించుకున్న దానికంటే అక్కడ వెళ్ళి కొత్త జబ్బులు తీసుకుని వచ్చే పరిస్థితికి ఈ రుయా హాస్పిటల్ దారుణంగా తయారైంది. అసలు రుయా హాస్పిటల్లో పారిశుద్ధ్యం కోసం అని చెప్పి ప్రతి నెల 40 లక్షల రూపాయలు వెచ్చిస్తున్నారు. ఈ 40 లక్షల రూపాయల డబ్బులు కాంట్రాక్టర్లకు చెల్లిస్తూ ఉన్నారు. కానీ అక్కడ పారిశుద్ధ్యం మీద ఎవరు సరైన చర్యలు తీసుకోవడం లేదు. అసలు రుయా హాస్పిటల్లో పారిశుద్ధ్యం కోసం అని చెప్పేసి ఒక హెల్త్ ఇన్స్పెక్టర్ ఉంటారు. అలాగే వాళ్ళ పైన ఆర్ఎంఓలు మరియు సిఎస్ఆర్ఎం వాళ్ళు, దానికి అదనంగా సూపరింటెండెంట్ కూడా పర్యవేక్షించాల్సిన పరిస్థితి. అక్కడ పారిశుద్ధ్యం చేసే కాంట్రాక్టర్ కి ప్రతి నెల డబ్బులు రావాలంటే వీళ్ళందరూ వాటిని పర్యవేక్షించి వాళ్ళు బాగా చేస్తా ఉండారని చెప్పి మార్కులు వేస్తే తప్ప వాళ్ళకి ఆ 40 లక్షలు అందదు. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏమంటే దాదాపు 200 మంది, 210 మంది ఉండవలసిన పారిశుద్ధ్య కార్మికుల్ని 90కి తగ్గించేసి ఆ 90 మంది దగ్గర మొత్తం రుయా హాస్పిటల్ అంతా కూడా పారిశుద్ధ్యం చేయాలని చెప్పేసి వాళ్ళకి పని ఒత్తిడి ఎక్కువ పెంచి 90 మందితోనే పని చేయిస్తున్నారు. ఒకవేళ అలా పని చేసినా కూడా వాళ్ళకి ఏమన్నా సరిగ్గా జీతాలు ఇస్తా ఉన్నారంటే అది కూడా ఇవ్వడం లేదు. సాక్షాత్తు కలెక్టర్ గారు మొన్నటికి మొన్న విజిట్ చేసి క్యాజువాలిటీలో ఎప్పుడు ప్రతినిత్యం నలుగురు పారిశుద్ధ్య కార్మికులు ఉండాలని చెప్పి రూల్ జారీ చేసి వెళ్ళినా కూడా ఇప్పటికి కూడా అక్కడ ఉన్న పరిస్థితి ఒక్కరంటే ఒకరే కనపడతారు. ఈ 40 లక్షల రూపాయల డబ్బులు దండుకొని హాస్పిటల్ని పారిశుద్ధ్యం సరిగ్గా చేయకుండా ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? అసలు 90 మందికి నెలకి 10,000 లెక్కను కూడా ఇవ్వరు. దాన్ని లెక్కేస్తే 9 లక్షల మించి కాదు. అది కాకుండా అక్కడ ఫెనాయిల్ కానీ బ్లీచింగ్ కానీ వాడే పరిస్థితులు లేవు. ఆ బాత్రూమ్స్ను కూడా సరిగ్గా శుభ్రం చేయకపోవడం వల్ల అక్కడ వెళ్తున్నటువంటి రోగులకు మరిన్ని అంటువ్యాధులు సోకే విధంగా అక్కడ ఉన్న పరిస్థితి తయారవుతుంది. దీనిపైన ఇప్పటికైనా కలెక్టర్ గారు స్పందించి పారిశుద్ధ్యం పైన దృష్టి పెట్టాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను.